ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అయితే ప్రతిరోజు మన ఛానల్లో దేవీ నవరాత్రికి సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను కదండి. మీ అందరూ నేర్చుకొని చక్కగా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే దే మనకి ఈ దేవీ నవరాత్రుల్లో ప్రత్యేకమైన పూజ అండి. ఈ ఒక్క పూజ చేస్తే చాలండి, మన కోరిక అనేది తప్పకుండా అమ్మవారు తీరుస్తారు. అయితే ఏంటి ఆ పూజ అనేది తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో కంటెంట్ ఉంటే మాత్రమే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. సరే, వీడియోకి వెళ్ వీడియోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా మనందరము జరుపుకుంటాము. ప్రతి ఏడాది ఆశ్వీజ మాసంలో వచ్చే ఈ దేవీ నవరాత్రులు శక్తి ఆరాధనకు చాలా ప్రాముఖ్యత ఉందండి. అయితే దేవీ నవరాత్రి అంటే దుర్గాదేవికి తొమ్మిది రోజుల్లో తొమ్మిది రూపాల్లో భక్తులు అత్యంత నియమనిష్టలు భక్తి శ్రద్ధలతో పూజిస్తామండి. ఈ పూజలు భాగంగానే కన్య పూజ ఒకటి చేస్తామండి. అమ్మవారికి చిహ్నంగా భావించి తొమ్మిది మంది బాలికలకు ప్రత్యేకమైన పూజలు చేసే సాంప్రదాయం మనందరిలో ఉంది. అయితే శరన్నవరాత్రుల్లో దుర్గాదేవి స్వరూపంగా భావిస్తూ తొమ్మిది రోజులు ఒక్కొక్క బాలికను కొందరు ఆరాధిస్తారండి. మరికొందరు దేవీ నవరాత్రులు ముగి అంటే దేవీ నవరాత్రులు ముగింపు రోజున అంటే అష్టమి లేదా నవమి నాడు తొమ్మిది మంది అమ్మాయిలకి ఒకేసారి పూజిస్తారు. అయితే మనము ఏం చేయాలంటే మీ అందరికీ తొమ్మిది రోజులు వీలు కాకపోతే అంటే మాకు తొమ్మిది రోజులు వీలు కాదు అంటే ఏదో ఒక రోజు మీ స్తోమత బట్టి మీ చుట్టుపక్కల అమ్మాయిలు ఎవరైనా రెండేళ్ల నుండి పదేళ్ల బాలికలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కుల మత భేదాలు లేకుండా చక్కగా ఎవరినైనా తెచ్చి అమ్మవారు స్వరూపముగా మన మనసులో భావించాలన్నమాట. ఈరోజు అమ్మవారికి స్వయంగా బాలా త్రిపుర సుందరిగా నేను పూజ చేసుకుంటున్నాను, అమ్మవారికి కన్య పూజ చేసుకుంటాను అమ్మవారికి అని మనం భావన కలిగి కలి అంటే కలిగించుకొని మన చుట్టుపక్కల ఎవరైనా ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు రెండేళ్ల నుండి పదేళ్ల వయసు వాళ్ళకి ఇంటికి తెచ్చుకొని పూజ చేయాలి. వాళ్ళకి ఇష్టమైన పూజ ఇష్టమైనవి ఇవి ఇవ్వాలండి. చిన్నపిల్లలకి ఎక్కువగా ఏంటేంటి ఇష్టం అనేది మనకు తెలుస్తూ ఉంటుంది కదా. చిన్నపిల్లలకి ఎక్కువగా అలంకరణ వస్తువులు అంటే చాలా చాలా ఇష్టం. లిప్స్టిక్స్, ఆ తర్వాత స్టిక్కర్ ప్యాకెట్స్, గాజులు, ఆ తర్వాత ఇంకేంటి కాటుక, ఆ తర్వాత కోను అంటే గోరింటాకు, తర్వాత వాళ్ళకి నచ్చినవండి చాక్లెట్స్, డ్రింక్స్ ఇలాంటివన్నీ ఇస్తూ మీరు స్తోమత బట్టి ఇవ్వండి. నేను అవన్నీ ఇస్తేనే మీకు ఫలితం వస్తుంది అని నేను చెప్పనండి. మీకు కలిగితే చక్కగా అన్ని అలంకార వస్తువులతో పాటు ఆ అమ్మవారి స్వరూపముగా ఆ అమ్మాయి ఎవరు వస్తే అమ్మాయికి ఒక గౌను కానీ ఏవైనా కొత్త బట్టలు పెట్టండి స్తోమత ఉంటే. స్తోమత లేనప్పుడు కనీసం అమ్మవారికి చక్కగా కాళ్ళు కడిగి చక్కగా కన్య పూజ చేసి అమ్మవారికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి చాక్లెట్స్ కానీ అలంకార వస్తువులు కానీ ఇవ్వండి. అంతేనండి. అయితే మా ఇంటికి వచ్చిన బాలా త్రిపుర సుందరి అంటే నేను రెండవ రోజు పూజ నేను బాల త్రిపుర సుందరిగా చేసుకుంటానండి. ఆ అమ్మవారికి స్వయంగా అంటే మా కింద ఫ్లోర్ అమ్మాయి తెచ్చి చక్కగా అమ్మవారికి అమ్మవారి స్వరూపముగా రెండవ రోజు నేను పూజ చేసుకున్నాను. ఎలా పూజ చేసుకోవాలంటే మనం స్వయంగా అమ్మవారికి తీసుకురావాలండి. తీసుకొచ్చి ఒక ఆసనం ఏర్పాటు చేసుకోవాలి. పీఠమైనా వేసుకోవాలి, లేదంటే చైర్స్ అయినా వేసి కూర్చుని పెట్టి ముందుగా వాళ్ళకి తాగడానికి మంచినీళ్ళైనా సరే వాళ్ళు ఏమి అడిగితే అది ఇవ్వండి. డ్రింక్ కావాలంటే డ్రింక్ అడగండి. వాళ్ళు సంతోషం ఉండాలి, వాళ్ళకి సంతోషం కలగాలన్నమాట. ఆ తర్వాత అమ్మవారికి స్వరూపముగా మనము మన మనసులో భావించాలి, అమ్మవారి సాక్షాత్తు మా ఇంటికి వచ్చింది, అమ్మవారికి సాక్షాత్తు మన ఇంటికి వచ్చినట్టుగా భావన కలగాలన్నమాట మనలో. అమ్మవారికి చక్కగా పదహారు ఉపచారాలతో చక్కగా పూజ చేయాలి. అంటే కా తాగడానికి నీళ్ళు, కడగడానికి కడుక్కోవడానికి నీళ్ళు, ఆ తర్వాత వస్త్రం, ఆ తర్వాత ధూపం, దీపం, ఇవన్నీ పదహారు ఉపచారాలండి. చక్కగా మనం కూర్చుని పెట్టి ఒక రాగి ప్లేట్ కానీ ఏదైనా ప్లేటు, ఇత్తడి ప్లేట్ కానీ లేదంటే స్టీల్ ప్లేట్ కానీ పెట్టి అమ్మవారికి ముందుగా కాలు కడగడ కాలు కడుక్కోవాలి. ఆ తర్వాత నిండుగా పసుపు రాయాలండి. పసుపు రాసిన, పారాన్ని పెట్టిన, అమ్మవారి పాద పూజ చేసిన చాలా చాలా మంచిదండి. మన ఇలా మనము దేవీ నవరాత్రుల్లో కన్య పూజ చేసిన, కుమారి పూజ అంటారు, కన్య పూజ అంటారండి, చేస్తే చాలా చాలా మంచిదండి. మీకు ఈ తొమ్మిది రోజులు పూజ చేయడం కుదరలేదు అంటే అష్టమి రోజు కానీ నవమి రోజు కానీ ఎవరైనా చుట్టుపక్కల మన ఇంట్లో కాకపోయినా చుట్టుపక్కల ఎవరైనా ఒక అమ్మాయికి రెండేళ్ళ నుండి పదేళ్ల బాలికి తెచ్చి ఇలా పూజ చేసుకోవాలండి. ఇగోండి ఇక్కడైతే నేను అమ్మవారికి చక్కగా పూజ అయితే కాళ్ళకి పసుపు రాసి పారాన్ని పెట్టుకున్నాను. పారాన్ని పెట్టుకొని పువ్వులు వేసుకొని పూజ అయితే అక్షతలు వేసి మనం పూజ చేయాలి. అలాగే అలంకరణ వస్తువులు అయితే కంపల్సరిగా ఇవ్వాలండి. వాళ్ళు వాళ్ళకి నచ్చినవి ఇవ్వాలన్నమాట. క్లిప్పులు, ఆ తర్వాత హెయిర్ బ్యాండ్స్, ఆ తర్వాత నెయిల్ పాలిష్, ఇలాంటివన్నీ మనము లిప్స్టిక్స్, వాళ్ళు సంతోషపడాలన్నమాట. మనం పూజ చేసిన తర్వాత వాళ్ళకి మనము తాంబూలం సమర్పించేటప్పుడు ఇస్తాం కదండి. ఇవన్నీ ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి మురిసిపోతే అమ్మ మురిసిపోయినట్టుగా మనం భావ భావించాలన్నమాట. మీకు స్తోమత ఉంటే చక్కగా బట్టలు పెట్టండి, స్తోమత లేకపోతే ఇలా అలంకరణ వస్తువులన్నీ పెద్ద ఖర్చు ఏమవ్వండి, ఒక రెండు వందల లోపే అయిపోతాయండి. చక్కగా ఇవ్వండి. ఇచ్చి అమ్మవారికి తాంబూలం ముఖ్యంగా రెండు అరటిపళ్ళు, ఆకు చెక్క ఇచ్చి చక్కగా గంధము పెట్టి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో చక్కగా పెట్టండి. నేనైతే ఇక్కడ ఏమి చూపించలేదు, అందుకు మామూలుగా చూపించాను. అమ్మవారికి పదహారు ఉపచారాలు చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ధూపం ఇవ్వచ్చు, హారతి చూపించవచ్చు, నైవేద్యం తినిపించడా నైవేద్యం తినిపించ మన చేతులతో నైవేద్యం తినిపించవచ్చు, ఇవన్నీ చెయ్యొచ్చండి. ఇక్కడ నేను మామూలుగా బాలా త్రిపుర సుందరిగా అమ్మవారికి ఆ రెండవ రోజు పూజ అయితే నేను చేసుకున్నానండి. ఈ అమ్మాయికి ఏడేళ్ళు ఎంతో ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా అయితే నేను పూజ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు కంటెంట్ ఉంటే లైక్ చేయండి. ఇది రెండవ రోజు పూజ అయితే నేను చేసుకున్నాను. సర్వేజన సుఖినోభవ.